హాయ్ అండి, welcome to my YouTube channel. It's me sowjiram. ఈరోజు గోరింటాకుతో మెహందీ కోన్గా ఎలా చేయొచ్చో మీకు చూపిస్తాను. మార్కెట్లో దొరికే ఎన్నో కోన్స్ కెమికల్స్ కలిపే ఉంటాయి, వాటినే తెలియక మనం వాడేస్తుంటాం. బట్ నేను ఈరోజు మీకు న్యాచురల్గా కోన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ లీవ్స్ని తుంచుకొని మనం ఈ విధంగా మిక్సీ పట్టుకొని, మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి.
మా అందరు
తర్వాత మనం బుక్స్కి వేస్తాం కదండి షీట్, అది స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీనికి ప్లాస్టర్, సిజర్ అవసరం అవుతాయి. ఇవి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం కట్ చేసుకున్న షీట్ని ఇలా cone షేప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని దాని కార్నర్స్ అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా cone షేప్ లాగా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మనం చుట్టుకొని దాన్ని సెట్ చేసుకోవాలి. నేను ఇది చేస్తున్నంతసేపు మా పిల్లలిద్దరూ నేను ఏదో చేసేస్తున్నానని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నారు, నన్ను నా బుర్ర తింటూనే ఉన్నారు. నేను ఏదో చేస్తున్నాను, అదేంటో చూడాలన్న ఆతృత. ఇలా cone షేప్లా చేసుకున్నాక మనం ప్లాస్టర్స్ వేసి దాన్ని పర్ఫెక్ట్గా స్టిక్ చేయాలి. తర్వాత మెత్తగా రుబ్బుకున్న ఈ గోరింటాకు పేస్ట్ని అందులో వేసేయాలి. మనం ఏదైనా పని చేస్తుంటే మన పిల్లలు మనల్ని ఎంత తీక్షణగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారో కదా. ఇలా కోన్లో గోరింటాకు అంతా కూడా దగ్గరకు అయ్యేదాకా దాన్ని ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ ఉండకుండా గోరింటాకు అంతటినీ ఒక చోటకి తీసుకుని ఇలా చూపిస్తున్న విధంగా అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ వాటి లోపలికి మడత పెట్టుకొని వాటికి ప్లాస్టర్ వేయాలి.
మంచి ఇంతలో ఏం నొత్తలే,
ఒక 2-3 టైమ్స్ ఫోల్డింగ్ చేసి
ఏం నొత్తదా?
తర్వాత ప్లాస్టర్ వేసి, అంటే గోరింటాకు బయటికి రాకుండా ప్లాస్టర్స్ కొంచెం 2-3 ప్లాస్టర్స్ వేసేయాలి. చాలామంది గోరింటాకుతో డిజైన్స్ రావని కోన్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. గోరింటాకుతో కూడా మనం మోడల్స్ కొన్ని మోడల్స్ వరకు పెట్టుకోవచ్చు.
వచ్చాలా?
బేసిక్గా నాకు cone పడేది కాదండి డెలివరీ అయిన తర్వాత నుంచి.
అలా
cone పడకపోవడంతో నేను గోరింటాకుతో ఏదైనా న్యాచురల్గా చేసుకుంటే మనం ఇంకా మోడల్స్ పెట్టుకోవడానికి అవ్వేటట్టుగా చేస్తే బెస్ట్ కదా అని ఇలా ట్రై చేశాను.
మా అలా నువ్వే.
దీనివల్ల కూడా వర్కౌట్ అయ్యింది, అందుకనే మీకు చేసి చూపిస్తున్నాను.
చూడండి, పర్ఫెక్ట్గా cone అయితే రెడీ అయిపోయింది. న్యాచురల్గా హోమ్ మేడ్ cone అనమాట. ఇక్కడ డిజైన్స్ పెట్టి కూడా మీకు చూపిస్తున్నాను, డిజైన్ పెట్టి చూపిస్తున్నాను. గోరింటాకుతో కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. మార్కెట్లో దొరికే కెమికల్స్ మన చేతిలో పెట్టుకునే కంటే ఇలా న్యాచురల్గా మన చేత్తోనే మనం కోన్ని రెడీ చేసుకుని మన చేతిలో పెట్టుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్. ఎలా ఉందండి? ఎలా ఉందో చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.